వీక్షకులందరికీ నమస్కారం. amaravathi రాజధాని రైతులకు గుడ్ news, telugu రాష్ట్రాల ప్రజలకి గుడ్ news. amaravathi రాజధానిలో క్వాంటమ్ వ్యాలీ వస్తుందని మనం గతంలో చెప్పుకున్నాం. క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి నిన్న ఒక కీలక సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన క్వాంటమ్ వ్యాలీ మిషన్ ఏర్పాటు చేశారు. దానికి ఒక డైరెక్టర్ని కూడా నియమించారు. ఎందుకంటే దాని పురోగతి మీద ప్రతి వారం సమీక్ష ఉంటుంది కాబట్టి, పోలవరం ప్రాజెక్ట్ ఎలాగైతే ప్రతి వారం సమీక్ష జరుగుతుందో క్వాంటమ్ వ్యాలీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించిన తర్వాత ఆ ప్రాంతం రూపురేఖలు ఎలాగ మారిపోయాయో గడిచిన 2 దశాబ్దాల్లో క్వాంటమ్ వ్యాలీలో కూడా అలాంటి ఐకానిక్ టవర్స్తో పాటు ఆ వ్యాలీలో 2027 నాటికి 4,000 కోట్ల రూపాయల పెట్టుబడితో మౌలిక సదుపాయాలు డెవలప్ చేయబోతున్నారు. అంటే ఆ IT కంపెనీలు నిర్మించే భవనాలు కాకుండానే ప్రభుత్వం రోడ్లు, డ్రైనేజీ, ఇంటర్నెట్, విద్యుత్తు, వాటరు ఇలాంటి సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కల్పించేందుకే 4,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉంది. ఇక ఈ క్వాంటమ్ వ్యాలీలో ఐబీఎం నిర్మించబోయే టవర్ ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతా ఉన్నారు. ఒక ఐకానిక్ టవర్. దానికి ఇంకా పేరైతే డిసైడ్ చేయలేదు. హైదరాబాద్లో అయితే హైటెక్ సిటీ అని పెట్టారు. అమరావతిలో దాని పేరు ఏం పెడతారనేది వేచి చూడాలి. ఈ క్వాంటమ్ వ్యాలీ ఏదైతే ఉందో 2 ఫేసుల్లో డెవలప్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఫస్ట్ ఫేజ్లో 4,000 కోట్ల రూపాయలు, సెకండ్ ఫేజ్లో 8,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 2029 నాటికి 2 ఫేజ్లు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఒక్కసారి కనుక ఫస్ట్ ఫేజ్ ఫినిష్ అయితే 2 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్ కనుక ఫినిష్ అయితే హైదరాబాద్లో సైబరాబాద్ ఎలాగైతే డెవలప్ అయిందో అలాగనే అమరావతిలో సిలికాన్ వ్యాలీ తరహాలో క్వాంటమ్ వ్యాలీ ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. మౌలిక సదుపాయాలు కల్పిస్తే క్వాంటమ్ వ్యాలీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అనేక కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి. క్వాంటమ్ వ్యాలీ సిద్ధమయ్యేలోగా అమరావతిలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కూడా రూపుదిద్దుకోబోతా ఉంది. ఒకసారి అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం కనుక వచ్చిందంటే ఆ ప్రాంతంలో అభివృద్ధిని ఆపటం ఎవరి తరమూ కాదు. ఇప్పటికే 29 గ్రామాల్లో 34,000 ఎకరాలతో పాటు మరో 12 గ్రామాల్లో 44,000 ఎకరాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉంది. దాదాపుగా 89,000 ఎకరాల్లో amaravathi రాజధాని విస్తరించి 2 దశల్లో పనులు జరగబోతా ఉన్నాయి. వీటికి అదనంగా అటు ఎన్టీఆర్ జిల్లాలోను, పల్నాడు, గుంటూరు జిల్లాలోని దాదాపుగా 3 నియోజకవర్గాల్లోనూ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా భారీగా రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఒక భారీ పెట్టుబడి పెట్టే సంస్థ తన కార్యాలయానికి శంకుస్థాపన చేయబోతా ఉంది. ఆ వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.